హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి రెండు వందల అడుగుల నేషనల్ హైవేకి కేవలం వంద మీటర్ల దూరంలో రెండు రోడ్ల కార్నర్ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. LowCost building. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది నేషనల్ హైవే అండి. రెండు వందల అడుగుల నేషనల్ హైవే, vijayawada సిటీ నుండి బందర్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో సో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి ఉందండి. మంచి కమర్షియల్ స్పేస్ అనమాట. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇది రెండు వందల అడుగుల రోడ్డు. ఈ రోడ్డుకి దగ్గరగా ఈ నలభై అడుగుల రోడ్డు ఫేసింగ్లో మనకి రెండు రోడ్ల కార్నర్ కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. నెలకి లక్ష రూపాయల పైన రెంట్ వచ్చే ప్రాపర్టీ అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టిన తర్వాత ఖాళీ అయిందండి. ఉత్తరం పడమర కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. ఉత్తరం పడమర కార్నర్లో ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ స్లాబు, పైన రేకుల షెడ్ అండి. ఉత్తరం వైపు మీకు డెబ్బై ఆరు లోతు, పడమర వైపు ఈ నలభై అడుగుల రోడ్డు ఫేసింగ్లో మీకు నలభై ఆరు వెడల్పు, నలభై ఆరు డెబ్బై ఆరు కొలతల్లో ఉండే మూడు వందల ఎనభై ఏడు గజాల ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి ఇది. సుమారుగా టెన్ ఇయర్స్ లోపు అండి బిల్డింగ్ కట్టి, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇది ఉత్తరం రోడ్డు, ఇది ఇరవై అడుగుల రోడ్డు, ఇది పడమర రోడ్డు, ఇది నలభై అడుగుల రోడ్డు అండి. ఈ రోడ్డు డైరెక్ట్గా బందర్ రోడ్ని కనెక్ట్ చేస్తుందండి. సో ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఈ కమర్షియల్ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. రెండు కోట్ల యాభై లక్షల రూపాయల రేటుకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంతకుముందు ఈ ప్రాపర్టీని సూపర్ మార్కెట్కి రెంట్కి ఇచ్చారు. అప్పుడు లక్ష ముప్పై వేల రూపాయల రెంట్ అయితే వచ్చేదండి. ఆ తర్వాత సేల్కి పెట్టిన తర్వాత మొత్తం బిల్డింగ్ అంతా ఖాళీ అయిందండి. తర్వాత ఎవరికి రెంట్కి ఇవ్వలేదు. సో ఇప్పుడు మీరు రెంట్కి ఇచ్చినా కూడా ఈజీగా నెలకు లక్ష రూపాయల పైన అయితే రెంట్ వస్తుందండి. సో మొత్తం మూడు వందల ఎనభై ఏడు గజాల్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీ vijayawada Benz circle నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది.
దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ కూడా ప్రాపర్టీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. సో అదేవిధంగా మేము ఓన్లీ ఈ కమర్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, independent houses, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు ఏ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి, విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నా మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం, ప్రాపర్టీ వివరాలు కూడా తెలియజేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.